ప్రాపర్టీ షో కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖులకు ముందుగా క్రెడాయ్ ప్రాపర్టీ అండ్ బిల్డ్ టెక్ షో యాజమాన్యం పుష్పగుచ్చం అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ప్రజలకు మంచి సౌకర్యాలతో ప్లాట్లు, ఇంటి నిర్మాణాలు అందించాలని ఆయన కోరారు. ప్రాపర్టీ షోలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మంత్రి పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ క్రెడాయ్ ప్రాపర్టీ అండ్ బిల్డ్టెక్ షో యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో కర్నూలు మేయర్ బివై రామయ్య, కమిషనర్ రవీంద్రబాబు, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, కేజీ రెడ్డి, గోరంట్ల రమణ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు అటువంటి దానిలోనే నివాసం ఉండాలి, ఎక్కువ రోజులు మన్నిక ఉండాలి. ఏది చేసినా కానీ మనం అలాగే ఆలోచిస్తున్నాం కాబట్టి అలాగే మీరు కూడా ఈరోజు నేను చూసాం షోలో అన్ని మంచి ఐటమ్స్ మంచిగా తీసుకొని రావడం, మన కర్నూలు టౌన్ కూడా ఒక సిటీ.
ఈరోజు కర్నూలులో క్రెడాయ్ ప్రాపర్టీ షో ఆరోసారి మనం పెట్టామండి. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోదలసినది ఏమంటే, ఇప్పుడు మార్కెట్ రియల్ ఎస్టేట్ది చాలా కర్నూలులో చాలా తక్కువగా ఉంది, అసలు ఏమీ లేదని చెప్పుకోవాలి. సో ఇప్పుడు గవర్నమెంట్లో మన మంత్రి గారు ఇంతవరకు చీఫ్ గెస్ట్ వచ్చినారు, ఎంతో సంతోషం మనకు. ఆయన చెప్పిన విధంగా ఆయన భారీ పరిశ్రమల శాఖ మంత్రి కావడం మన జిల్లా అదృష్టం మనకి. సో ఆయన ఎన్నో ఇండస్ట్రీస్ తెచ్చి కర్నూలుని అభివృద్ధి చెందాలి అనేది మన ఎంతో ప్రజలు, కర్నూలు ప్రజలందరూ కోరుకునేది. ఈ రోజు ఈ షో పెడుతున్నాము అంటే చాలా కష్టంగా, అంటే 6 షోలు పెట్టాము కానీ ఈసారి చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఎవరికి బిజినెస్ లేదు, అంటే మార్కెట్ అలా ఉంది కాబట్టి. అయినా దాన్ని అందరు కర్నూలులో కొంచెం అందరికీ ఒక ఉత్తేజం కల్పించడానికి ఎంతో కష్టపడి క్రెడాయ్ టీం ఈరోజు ఈ మనం క్రెడాయ్ ప్రాపర్టీ షో కండక్ట్ చేస్తున్నాము. సో కావున ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా వచ్చి విజిట్ చేసి ఒకసారి వాళ్ళ ఏవేవి అమ్ముతున్నారో, కర్నూలులో చుట్టుపక్కల ఏమేమి డెవలప్మెంట్స్ వస్తున్నాయో, ఏమేమి జరుగుతున్నాయో తెలుసుకొని ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తే, ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ తక్కువగా ఉన్నప్పుడే ఇన్వెస్ట్ చేయాలండి. పెరిగేటప్పుడు చేస్తే దానివల్ల వాల్యూ ఉండదు. తక్కువ ఉన్నప్పుడు మనం ఇన్వెస్ట్ చేసుకుంటే దాని వాల్యూ ఎంతో పెరుగుతుంది. అలాగే గత 5 వారం నుంచి కూడా వర్షం పడేది. దేవుడి అదృష్టంతో మనకి ఈ 2-3 రోజులు ఏం వర్షం లేదు, ఇంకా వేడి ఎక్కువైంది. మనది ఇది ఏసీతో కూడిన ప్రాపర్టీ షో, సో జనాలు వచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. సో అందుకే కర్నూలు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా రావాలని మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా అందరినీ కోరుకోవడమైనది. ధన్యవాదాలు. శ్రీనివాసరావు, నేను కన్వీనర్ అండి, క్రెడాయ్ ప్రాపర్టీ షో. Thank you.
కర్నూలు క్రెడాయ్ ప్రాపర్టీ షో ఇప్పుడే ప్రారంభం చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అలాగే పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు కూడా రావడం జరిగింది. ఇక్కడ మొత్తం 60 మంది బిల్డర్లు ఒక 500 ప్రాజెక్టుల దాకా డిస్ప్లే చేయడం జరిగింది. చాలా మంచి ప్రాజెక్టులు ఉన్నాయి ఇక్కడ. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ కూడా ప్రాపర్టీ షోని విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్రాపర్టీని ఎంచుకోండి. ప్లాట్ కానీ, ఫ్లాట్లు కానీ, ఓపెన్ ప్లాట్స్ కూడా చాలామంది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఎందుకు చెప్తున్నానంటే కర్నూలులో మీ ఇన్వెస్ట్మెంట్ బాగా అభివృద్ధి చెందడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, కర్నూలుని చాలామంది గేట్వే టు రాయలసీమ అని చెప్తుంటారు. కానీ కర్నూలు గేట్వే టు రాయలసీమ కాదు, కర్నూలు గేట్వే టు సౌత్ ఇండియా అని చెప్తాను నేను. ఎందుకంటే దానికి కావాల్సిన వనరులన్నీ కూడా ఇప్పుడు మనకు రాయలసీమలో ఉన్నాయి. కర్నూలు మీద 4 నేషనల్ హైవేస్ మనకు కర్నూలు టౌన్లో పాస్ అవుతుంటాయి. అలాగే మనకు బ్రహ్మాండమైన రైల్వే కనెక్టివిటీ ఉంది, వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఉంది, కర్నూలు హైదరాబాద్ టు బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా ఉంది మనకు. ఈ మధ్యనే విజయవాడకు కూడా ఫ్లైట్ వేయడం జరిగింది. ఇకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఓర్వకల్ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీని అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లోనే మనకు ఒక సెమీ కండక్టర్ ఇండస్ట్రీ 14,000 కోట్ల రూపాయలతో ఇండియాలోనే సెకండ్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీ మన కర్నూలుకి రాబోతుంది. అలాగే డ్రోన్ హబ్ కూడా రాబోతుంది. మొబిలిటీ ఎలక్ట్రానిక్ వెహికల్ పార్క్ కూడా ఒక 1400 కోట్లతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే డిఆర్డిఓ మన దగ్గర ఆల్రెడీ ఫంక్షనింగ్ మొదలైంది. మీ అందరికీ తెలుసు, జైరా స్టీల్ కూడా నెక్స్ట్ మంత్ ఓపెనింగ్ ఉంది. ఇవన్నీ కూడా మన కర్నూలు గ్రోత్కి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా మీ ఇన్వెస్ట్మెంట్ని మీరు కర్నూలులోనే పెట్టండి. ఎందుకంటే మీ ఆస్తికి భరోసా ఉండాలా. రేపొద్దున ఎప్పుడన్నా మన అవసరాలకు ప్రాపర్టీ అమ్ముకోవాలనుకున్నప్పుడు మన ఊర్లో ఉంటే మనకు అమ్ముకోవడానికి చాలా ఈజీ. అలాగే లిటిగేషన్ ఫ్రీ ప్రాపర్టీ చాలా ఇంపార్టెంట్ మీ అవసరాలకు అమ్ముకోవడానికి. ఇక్కడ కూడా గ్రోత్ చాలా ఉంది కాబట్టి అందరూ కూడా కర్నూలులో ఇన్వెస్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనకు ఎప్పుడైతే శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాల సీమ అనేవాళ్ళము, ఇప్పుడు మన రాయలసీమ ఇండస్ట్రియల్గా డెవలప్ అయ్యి ఆనాటి కృష్ణదేవరాయల కాలం ఎరా మళ్ళీ కూడా మన రాయలసీమకు వస్తాయని చెప్పేసి కూడా విశ్వసిస్తున్నాం. కాబట్టి అందరూ.